నల్లచెరువు మండల ప్రజలకి, అలాగే అన్ని రాజకీయ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క నమస్కారం. నేను మీ ముందు ఈరోజు ఎందుకున్నానంటే, నిన్నటి రోజున మా తండ్రి గారైన నాగభూషణ్ నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మా ఫాదర్ మీద ఒక వ్యక్తి అనేక ఆరోపణలు చేస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాటికి ఆన్సర్గా ఈ యొక్క వీడియో చేయదలుచుకున్నాను. ముఖ్యంగా rowdy sheeter, rowdy sheeter, rowdy sheeter అంటూ మాట్లాడుతున్నావు. గత 15 సంవత్సరాల కిందట పావురాలగుట్ట సీఎం, ఆ రోజు పావురాలగుట్ట ఎట్లా పోయాడో, ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎదుర్కోలేక ఆయన అనేక మంది నాయకుల్ని పొట్టన పెట్టుకోవడం జరిగింది. అలాగే కొంతమంది మీద కేసులు బనాయించి, అక్రమంగా రౌడీ షీటర్ ఓపెన్ చేయించి, జనాలను, కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేసి తెలుగుదేశం పార్టీ తరపున పోరాడే శక్తి లేకోకుండా చేద్దామని ఆ రోజు ఆయన అలా చేయడం జరిగింది. నువ్వు rowdy sheeter, rowdy sheeter, rowdy sheeter అంటున్నావే, నల్లచెరువు మండలంలో ఏ ఇంటికి పోయి రౌడీజం చేశాడు? ఏ ఇంటి తలుపు తట్టి రౌడీజం చేశాడో? రా, వెళ్దాం రా. ఏ ఒక్కరైనా కానీ రౌడీజం చేశాడంటే మేము ఊరు వదిలిపెడతాం, గుర్తుపెట్టుకో. దీనికి నువ్వు ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాలా. ఏ ఒక్కరైనా నల్లచెరువు మండలం రౌడీజం చేశాడు నాగభూషణ్ నాయుడు అంటే మేము ఊరు వదిలిపెడతాం. అలాగే పోలీస్ స్టేషన్ మర్యాద గురించి మాట్లాడుతున్నావు బ్రదర్. అధికారం, ప్రతిపక్షం శాశ్వతం కాదు. మనిషి యొక్క వ్యక్తిత్వం శాశ్వతం, మనిషి యొక్క ప్రవర్తన శాశ్వతం. ఆ ప్రవర్తన, ఆ రెస్పెక్ట్ 40 సంవత్సరాలుగా ప్రజల దగ్గర కానీ నాయకుల దగ్గర నుంచి నిలబెట్టుకుంటున్నాడు కాబట్టి బ్రదర్, పోలీసు వాళ్ళకు తెలుసు, అధికారులు తెలుసు, దొరతో ఎలా బిహేవ్ చేయాలో, రాజుతో ఎలా బిహేవ్ చేయాలో, సారీ, దొరతో ఎలా బిహేవ్ చేయాలో, దొంగతో ఎలా బిహేవ్ చేయాలో, నీతో ఎలా బిహేవ్ చేశారు పోలీసులకు చెప్పమంటావా? ఒక్కరి వ్యక్తిత్వం, ఒకరి జీవితంలో మేము తొంగి చూడకూడదని చెప్పేసి మేము సైలెంట్గా ఉన్నాం తప్ప, ఓకేనా? ఎవరు వ్యక్తిగత విషయాల జోలికి మేము పోదలుచుకోవాలా, పోతే బాగుండదు. చూడమంటావా నీ వ్యక్తిగత జీవితంలోకి? ప్రజలకు అందరికీ తెలుసు బ్రదర్, నీ ఇంట్లో ఏం జరుగుతుందో, నా ఇంట్లో ఏం జరుగుతుందో అన్నీ తెలుసు, ఓకేనా? నువ్వేం ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ అన్నీ తెలుసు. పోలీస్ స్టేషన్లో మర్యాదలు, ఎండిఓ ఎంఆర్ఓ ఆఫీసులో మర్యాదలు మనం పెట్టే గౌరవం బట్టి ఉంటుంది, గౌరవం ఉన్నట్టే మన మీద ఉన్న గౌరవం బట్టి ఉంటుంది బ్రదర్. అంతేగాని అధికారం వచ్చిందని ఒక గౌరవం, అధికారం ఒక గౌరవం ఎవరు అధికారులు. ప్రజలలో ప్రజలు ఎలా గౌరవిస్తున్నారు, ప్రజలు ఎలా హెల్ప్ చేస్తున్నారు, ప్రజల దగ్గర నుంచి నాడి నుంచి వాళ్ళ మీద ఎలా రెస్పెక్ట్ ఉంది ప్రజల్లో నాయకులకి, దాన్ని బట్టి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. కానీ బ్రదర్, కుర్చీ అనేది అధికారం బట్టి మారుతుంది తప్ప గౌరవం అనేది వాళ్ళ బిహేవియర్ని బట్టి మారుతుంది. అది గుర్తుపెట్టుకో, ఓకేనా?
అలాగే భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు అంటున్నావు. అదే భగవంతుడే బ్రదర్ గత 5 సంవత్సరాలుగా రాక్షస పరిపాలన నుండి ఈరోజు 11 సీట్లు మీకు పరిమితం చేశాడు. ఆ రోజు అనేక మంది కార్యకర్తల మీద కేసులు పెట్టి అనేక మంది నాయకుల్ని కార్యకర్తలను పొట్టన పెట్టుకుంటే పావురాల గుట్టలో ఈరోజు మీ నాయకుడు ఏమయ్యాడు తెలుసా? అదే బ్రదర్, విధి అంతా అందరికీ వస్తుంది. నువ్వు భగవంతుడి గురించి మాట్లాడద్దు. మా కార్యకర్తలు సోషల్ మీడియా పోస్ట్ పెట్టాలంటే భయపడ్డారు, ఓకేనా? గత 5 సంవత్సరాలు ఎంత రాక్షసంగా పరిపాలనించారో అందరికీ తెలుసు. దానికి నిదర్శనమే 2024 రిజల్ట్. అలాగే ఎమ్మెల్యే దగ్గర మంచి పని బ్రదర్. నాగభూషణ్ నాయుడు గారు 40 ఏళ్ల రాజకీయ జీవితంలో అనేక మంది ఎమ్మెల్యేలను, ఎంపీలను చూశాడు, మినిస్టర్లను చూశాడు. ఏ రోజైనా ఆయన వ్యక్తిగతంగా కానీ, ఆయన కొడుకు కానీ, ఆయన కోడలకు కానీ, ఆయన కానీ సొంత ప్రయోజనాల కోసం ఏ రోజు ఎమ్మెల్యే ఇంటికి కాండు గుర్తుపెట్టుకో. ఆనాడు నువ్వు నీ చెక్ పవర్ కోసం ఏ నాయకుడి ఇంటి దగ్గర, మా నాయకుడు మా ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ అన్న దగ్గర ఏ విధంగా లాలూచిపడ్డావో అందరికీ తెలుసు. అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోవాలా. అన్ని మేము రాజకీయంగా మేము ఇవన్నీ బయట పెట్టాలనుకోవాలా, ఓకేనా? అవన్నీ ఓకే, నువ్వు స్టార్ట్ చేద్దామంటే స్టార్ట్ చేద్దాం, నో ప్రాబ్లం. కానీ నీలాగా ఏ ఎండకు ఏ గొడుగు అంటారు చూడు, ఏ పార్టీ అధికారం ఆ పార్టీ దగ్గర పోవడము అవన్నీ చేయాలా. కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు బ్రదర్, మేము అధికారంలో వస్తే మీకు హెల్ప్ చేస్తాం, మీరు అధికారం వస్తే మేము హెల్ప్ తీసుకోండి, ఈ విధంగా లాలూచి రాజకీయాలు చేస్తున్నారు. అటువంటి వ్యక్తి నాగభూషణ్ నాయుడు కాదు, గుర్తుపెట్టుకో. గత 40 సంవత్సరాల్లో నల్లచెరువు మండలంలో చాలా మంది నాయకులు అన్నారు. అపోజిషన్ పార్టీలో, తెలుగుదేశం పార్టీ అపోజిషన్ చాలా మంది రాజకీయ నాయకులు అన్నారు. 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తున్న నాయకుడు ఒక తెలుగుదేశం పార్టీ నుంచి నాగభూషణ్ నాయుడు కూడా ఒకరు. చాలా మంది తెలుగుదేశం పార్టీలో మా ఫాదర్ గా 40 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అపోజిషన్ లీడర్ చాలా మంది కనుమరుగైపోయారు, గుర్తుపెట్టుకో. హిస్టరీ చూసుకోండి. 40 సంవత్సరాల్లో అపోజిషన్ లో చాలా మంది లీడర్లు కనిపించడం లేదు, యాక్టివ్ గా కనిపించడం లేదు. కానీ గత 40 సంవత్సరాలుగా ఒక తెలుగుదేశం పార్టీకి ఒక నాయకుడు ఉన్నాడంటే ఆయన యొక్క నీతికి నిజాయితీకి నిదర్శనం. అవును బ్రదర్, రెస్పెక్ట్ ఉంది, నల్లచెరువు మండలంలో రెస్పెక్ట్ ఉంది. గత 2014 ఎలక్షన్లలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో 2000 ఎంపీటీసీ స్థానం అధిక మెజార్టీ స్థానం మేము పొందలేకపోయినాం. అయినా కూడా జెడ్పీటీసీని మేము గెలుపొందాం. అది నల్లచెరువు మండల ప్రజలు పార్టీని చూడకుండా మా ఫాదర్ని ఆ రోజు గెలిపించారు. దానికి గాను నల్లచెరువు మండల ప్రజలకి, ఓటర్లకి మా జీవితాంతం రుణపడి ఉంటాం. అది మా యొక్క వ్యక్తిత్వం, ఓకేనా?
ఇంకా అలాగే నువ్వు చంద్రబాబు గురించి మాట్లాడుతున్నావు. దానికంటే ముందు చెప్తున్నా, కందికుంట వెంకట ప్రసాద్ అన్న దగ్గర లాలూచి రాజకీయాలు చేసింది మేం కాదు. మా ఎమ్మెల్యే అన్న కందికుంట ప్రసాద్ అన్న దగ్గర పోయి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా తీసుకోలేదు. అవన్నీ కూడా నేను ఓపెన్ గా మాట్లాడితే బాగుండదు, ఓకేనా? అలాగే అబౌట్ చంద్రబాబు, నువ్వు చంద్రబాబు పరిపాలన గురించి మాట్లాడుతున్నావే, నీ ఇంట్లో నీ కుటుంబంలో చదువుకున్న వ్యక్తులు ఎవరన్నా ఉండింటే నీకు చంద్రబాబు వాల్యూ తెలిసేదే. ఏ సాఫ్ట్వేర్ అయినా ఏ రంగంలో అయినా నువ్వు చంద్రబాబు ప్రపంచ పటంలో భారతదేశం కంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ ఉంది, డెవలప్ అవుతుందనే గుర్తింపు గల కారణం ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీకు ఎవరైనా రిలేటివ్స్ ఉంటే, సాఫ్ట్వేర్ ఉంటే అడగండి. సాఫ్ట్వేర్ రంగం కానీ IT development కానీ అయినాయి చంద్రబాబు వల్ల. బ్రదర్, నువ్వు అంటున్నావు ఫ్రీగా ఫ్రీగా ఇస్తున్నామని. బ్రదర్, ఒకరికి ఉపాధి కల్పించాలి బ్రదర్ మనము. ఈ రోజు నువ్వు 10,000 సంవత్సరానికి 10,000 20,000 వేస్తే వాళ్ళు ఒక నెలలో అయిపోస్తారు బ్రదర్. అట్లా కాదు, 10,000 నువ్వు సంపాదించే ఎనర్జీ వాళ్ళు ఈ రోజు 10,000 రూపాయలు జాబ్ ఇప్పించగలిగితే రేపు నా పొద్దు వాళ్ళు నా 30 సంవత్సరాల తర్వాత అదే 10,000 జాబ్ 30,000 అవుతుంది. వాళ్ళ కుటుంబ అవసరాలు తీరుతాయి, ఓకేనా? నువ్వు ఇచ్చిన 10,000 10 సంవత్సరాలు ఉండదు. స్వయంగా సంపాదించుకునే శక్తినిచ్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకోటి చెప్తున్నా, నువ్వు చంద్రబాబు గురించి మాట్లాడేంత అర్హత నీకు లేదు. ఏదో నీకు ఈ మధ్య ఏదో పదవి వచ్చినట్టు విన్నాను. ఆ పదవి కోసం నువ్వు ప్రాకులాడుతూ ఏదో ప్రెస్ మీట్ పెట్టి వీడియో పెడుతున్నావు. అవన్నీ జరగవు బ్రదర్. వాల్యూ ఉండాలా, ప్రజల్లో వాల్యూ ఉండాలా, ఓకేనా? అలాగే అనంతపూర్ నీ పక్కన ఉన్న పెనుగొండ కాన్స్టిట్యున్సీలో కియా పరిశ్రమ ఉంది, ఎంతో మంది వేల మంది బాగుపడుతున్నారు, వెళ్ళి చూడు చంద్ర. అలాగే నువ్వు చెప్తున్నా అదే బార్బర్ షాప్కి వెళ్దాం, అదే రజక సోదరుల దగ్గర పోదాం, అదే రైవల దగ్గర పోదాం. అదే రజక సోదరులకి గాబీ దోట్లు, అదే వాళ్ళకి బట్టలు ఉతుక్కోవడానికి తొట్టిలు కట్టించారు. అది ఉపాధి కల్పించినట్టు, ఓకేనా? 10,000 ఇస్తే కాదు, తొట్టిలు కట్టించి వాళ్ళ జీవనోపాధికి హెల్ప్ చేస్తున్నట్టు. అదే బార్బర్ షాప్ వాళ్ళకి పనిముట్లు ఇచ్చాడు, అదే వడ్రంగి వాళ్ళకి పనిముట్లు ఇచ్చాడు, అదే రైతులకి బాగుపడడానికి ట్రాక్టర్లు ఇచ్చాడు, గుర్తుపెట్టుకో. అలాగే డ్రైవర్లకి చంద్రన్న వెహికల్స్ ఇచ్చాడు, ఓకేనా బ్రదర్? చంద్రబాబు అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పుకుంటే ఈ రోజంతా సరిపోదు.